హాయ్ అండి, అందరైతే బయటికి వెళ్తున్నాము. చిట్టిని హర్ష తీసుకొని. ఈరోజు సండే కదా, సో బయటికి వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము ఏంటనేది బ్లాగ్ అనేది షూట్ చేస్తాను, don't miss అండి, ఓకేనా? సండే మీరు ఏం చేస్తారో కమెంట్ చేయండి, ఎక్కడికి వెళ్ళారన్నది కూడా కమెంట్ చేయండి. మేమైతే ఎక్కడికి వెళ్ళామన్నది వీడియోలో చూపించిస్తాను. ఓకే బాయ్, చూసేయండి.
నేను ఇస్తా.
ఇక్కడైతే మేము ఇల్లంతా శుభ్రం చేసామండి. ఇల్లంతా శుభ్రం చేసిన తర్వాత వేస్టేజ్ అయితే ఉండింది. సో ఈ మూటలకేసి కట్టి పెట్టాను. మన ఇంట్లో సరిగా సామాన్లు పెట్టుకోవడానికి కోసం అయితే ఇంకా వేస్టేజ్ అంతా అలా బయటపడి ఉంటే అందుకోసం అయితే గుజరీ షాప్కి అయితే వచ్చినామండి.
అందుకోసం ప్లేస్
ఇక్కడైతే వేసేసి ఇంకా కొంచెం ఎంతో కొంత వేస్ట్ బుక్స్, సో వేస్ట్ సామాన్లు, సో అవంతా తీసుకొచ్చేసినాను. సో ఎంతో కొంత వస్తుంది, ఎందుకు బయట పడేయడం అనేసి ఇలా తీసుకొచ్చి ఇక్కడైతే వేస్తున్నాను. ఇక్కడ వచ్చేపాటికి సో ఎన్ని కేజీలు ఉన్నాయి ఏంటి అన్నది చూపిస్తాను, ఓకేనా?
మనకి
వాళ్ళైతే ఇనుప సామాన్లు అయితే కొంచెం 25 రూపీస్ అయితే సో అన్నీ కలిసి మనకి, సో బయట బ్యాక్గ్రౌండ్ అయితే చూపిస్తున్నాడు హర్ష అయితే వీడియో తీశాడు.
తీసుకున్నారండి.
సో అంతా కలిసి మనకి 140 రూపీస్ అయితే వచ్చిందండి. వీళ్ళు వెయిట్ వేసుకొని ఇంకా లోపల ఏమేమి ఉన్నాయని చెప్పేసి చెక్ చేస్తున్నారనమాట. సో అదైతే నేను అడుగుతున్నాను వాళ్ళని, ఎన్ని కేజీలు ఉన్నాయి ఏంటి దేనికి ఎంత ఇచ్చారని అయితే వాళ్ళని అడుగుతున్నాను. వాళ్ళైతే ప్లాస్టిక్ 10 రూపీస్ వేసుకున్నారంట, బుక్స్ అయితే 8 రూపాయలు వేసుకుంటారు.
అయితే ఫైనల్
ఇంకా వేస్ట్ గిన్నెలు ఉంటాయి కదా, సో అవి కూడా వేసిన 140 అయితే వచ్చిందండి. సో ఆ 140 ఎత్తుకొని మేము ఎక్కడికి వెళ్ళామో చూపిస్తాను. ఇక్కడ సమోసాల బండి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఆ 140నే అని కాదు, సో కొన్ని బయటకైతే వచ్చినాము.
చేద్దాం అనేసి వీడియోస్
పిల్లలు తీసుకొని వాళ్ళకు కూడా కొంచెం బోర్ కొడుతూ ఉంటుంది కదా, సో అందుకోసం ఇక్కడైతే కొన్ని సమోసాలు అయితే తీసుకొని పార్సల్ అయితే కట్టించుకుంటున్నాము. సో అవి ఎవరికి ఎందుకు ఏంటి అన్నది కూడా చెప్తాను వీడియోలో. ఇక్కడ ఏంటంటే 3 పార్సల్ అయితే కట్టించుకుంటున్నానండి. కొంతమందికి హెల్ప్ చేయడానికి అయితే వచ్చినాము.
వీడియోస్ అనేది
హెల్పింగ్ వీడియోస్ అయితే నేను చేశాను కానీ సో ఈ ఛానల్ అయితే పెట్టలేదు, అది ఇంకొక ఛానల్ అయితే ఉంది మంది, సో ఆ ఛానల్ అయితే పెట్టాను. అందుకే హెల్పింగ్ చేసింది మాత్రం చూపించకుండా ఇంకా వ్లాగ్ మాదిరిగా ఇదైతే పెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే వీళ్ళు సమోసాలు పార్సల్ కట్టమంటే సమోసాలు మాత్రం పార్సల్ కట్టి తర్వాత చట్నీ మాత్రం ఇవ్వడం మర్చిపోయారు, ఇవ్వలేదనమాట. సో మళ్ళీ పోయి అడిగి తీసుకున్నాను.
తీసుకొని మొత్తం అయితే ఇక్కడ వేసుకున్నాను. మళ్ళీ ఇంకా వట్టి సమోసాలే ఇస్తే బాగోదనేసి ఇక్కడ మ్యాంగో సీజన్ కదా, సో మ్యాంగో మిస్ అవ్వకూడదు.
తీసుకుంటున్నానండి.
సో మ్యాంగో కూడా కలిపిద్దామనేసి మ్యాంగో తీసుకున్నాను. తర్వాత తాటి గింజలు కూడా తీసుకున్నానండి. సో తాటి గింజలు, మ్యాంగో అండ్ సమోసాలు అన్నీ కలిపి ఒక ఇద్దరు ముగ్గురికి అయితే హెల్ప్ చేసి అయితే వచ్చానమాట. సో అందుకోసమే తీసుకుంటున్నాను. ఇక్కడ బెంగళూరులో వచ్చేసి 150 నుంచి సో 180 సో అట్లా ఉందన్నమాట. మ్యాంగో సైజులు బట్టి అయితే ఉంటున్నాయి. సో కొంచెం పెద్ద పెద్ద కాయలు, మల్లికా కాయలు, సో అవి ఇవి అంటే కొంచెం అలా తీసుకుంటున్నారు.
50
ఇక్కడ ఏంటంటే ఫ్రూట్స్ కూడా తీసుకొని ఇంకా 3 కవర్స్ తీసుకున్నా కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురికి హెల్ప్ చేయాలనుకున్నాను కాబట్టి సో అట్లాగే అన్నీ డివైడ్ చేసి అయితే ఇక్కడే వేసుకొని వెళ్తున్నాను. ఇంకా నేనైతే బండి అక్కడ పార్క్ చేసి అయితే వచ్చేస్తున్నాను. ఇంకా తాటి గింజలు కూడా చూశారు కదా, ఒక్కొక్క దాంట్లో ఒక ప్యాకెట్ అయితే వేశాను.
ప్యాకెట్ ఒక్కొక్క
ఇట్లా అయితే 3 వచ్చాయి, ఒక చిన్న చిన్నవి అయితే 4 వచ్చాయి అనమాట. సో తాటి గింజలు కూడా చాలా హెల్దీ కదండి, సో అవి కూడా తీసుకున్నాను. ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర కాడుగుడి రైల్వే స్టేషన్ అనమాట.
అయితే
చూడండి ట్రైన్ కూడా చూసేయండి. సో ఇక్కడైతే చాలామంది ఉంటారు. సో వాళ్ళకైతే మన చేతిలో అయినంత కొంచెం హెల్ప్ చేద్దానైతే వచ్చినాను. ఇంకా నేను హెల్ప్ చేసిన వీడియో అయితే పెట్టానండి.
అయితే వేరే చాలా
సో వాళ్ళకి హెల్ప్ చేసి వచ్చేసాను. వచ్చిన తక్షణమే వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. వాళ్ళతో మాట్లాడుతూ సో అక్కడ హెల్పింగ్ అయితే చేస్తున్నాను. ఆ సిచ్యువేషన్లో వర్షం వచ్చేసింది, చూశారు కదా.
వర్షం అయితే బాగా
సో ఆల్మోస్ట్ నానిపోయామన్నమాట. ఇంకేంటంటే పిల్లలు ఏదైనా తినే కావాలని అయితే అన్నారు.
హ్యాపీ ఇప్పుడు చూపించు.
ఇప్పుడు సరేలే, దూరంగా ఉండు, దూరంగా ఉండు, పండగ చేసుకో. తింటున్నాడు, చాలా బాగా నచ్చిందంట. ఇక్కడ అందరూ వర్షం వచ్చి స్టాప్ అయింది, ఫుల్గా తింటున్నారు. మర్షజుడు దిష్టి తగులుతుందంట. అంటే ఈ క్రీమ్ బన్ ఎవరు తినలేదని యూట్యూబ్లో పెడతాను. ఇలాంటి ఎదవలు నేను ఎక్కడా చూడలే.
అమ్మ బాబా
హలో అండి, హాయ్. సో కొంతమందికి హెల్ప్ చేద్దామని బయటకైతే వెళ్ళాను. సో వెళ్తే కొన్ని తెలియని విషయాలు కూడా చాలా తెలిసాయి. చాలా బాధాకరంగా అనిపించింది నాకైతే. సో నాకు తెలిసిన ఒక అవ్వ కూడా నేను 2-3 సార్లు అవ్వని కలిసి చేశాను.
హెల్ప్ కూడా చాలా.
సో అవ్వకి నాకు మంచి బాండింగ్ అయితే ఉన్నిందనమాట. సో ఆమెను చూస్తే నాకు ఆమెను కలుద్దామనే పోయినా మోస్ట్లీ నేను. సో అవ్వ అయితే బ్యాడ్ లక్ ఏంటంటే అవ్వ చనిపోయినారంట. ఇంకా పక్కన ఉండే వాళ్ళైతే చెప్పారు. సో వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసేసి అయితే వచ్చేసినాను. సో మన హెల్పింగ్ వీడియోస్ చూడాలంటే మన సెకండ్ ఛానల్ అయితే చూడాలండి. సో హెల్పింగ్ వీడియోస్ పెట్టడానికి మాత్రం నేను కొత్తగా ఇంకొక ఛానల్ అయితే ఓపెన్ చేశాను, ఓకేనా. సో వస్తూ వస్తూ హెల్పింగ్ చేయడానికి బయటికి వెళ్ళాను కదా, అసలు అక్కడి నుంచి బయలుదేరలేదు. అక్కడ వాళ్ళకి హెల్పింగ్ చేస్తూ వాళ్ళతో మాట్లాడుతున్నాము. ఫుల్ అయితే వచ్చేసిందండి, మొత్తం ఆల్మోస్ట్ నానిపోయినాను నేనైతే. చూడొచ్చు మీరు, ఇక చూడండి తలంతా నానిపోయింది. ఇప్పుడే స్నానం చేసి పోయినాను కానీ జుట్టు మొత్తం అంతా నానిపోయింది, పిల్లలు కూడా నానిపోయారు. అబ్బబ్బబ్బబ్బా, మా హర్ష చూడు తల తుడుచుకుంటున్నాడు, స్నానం చేసి తల తుడుచుకున్నట్లు మొత్తం నానిపోయాడు.
నేను తుడిసేసుకున్నా.
రా బంగారి, మా చిట్టి కూడా నానిపోయాడు చూడండి.
నేను తుడిసేసుకున్నా ఇప్పుడు.
మొత్తం ముగ్గురు నానిపోయి వచ్చేసామండి. ఇంకేం చేద్దాం, ఒక మంచి పని చేయాలన్నప్పుడు తప్పదు కదా. సో ఇంకా పని వెళ్ళిన పని అయితే కంప్లీట్ చేసేసి వచ్చేసాము. Sir need help by God మన ఛానల్ పేరండి, సెకండ్ ఛానల్ పేరు. సో ఆ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేసినట్లయితే నాకు ఇంకా మంచి మంచి హెల్పింగ్ వీడియోస్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను, ఓకేనా. ఇది చూడండి, వేరే కంటెంటే లేదండి అందులో, ఓన్లీ హెల్పింగ్ వీడియోసే పెడుతున్నాను, ఓకేనా.